నాకు తెలియదు మళ్ళీ. ఆ చిన్మయి అంట ఆమె ఊరు నాయనో ఆమె ఇంత పెద్దగా రాసింది. ఏ అమ్మ ఎందుకు రాసిందో నాకు అర్థం కాలేదు. అది చదివే మూడు ఉత్సాహం ఓపిక ఏదీ లేదు నెగిటివ్ ఉన్నప్పుడు. సో శివాజీ గారు చెప్పిన దాంట్లో అయితే ఎక్కడ తప్పు లేదు బ్రో. శివాజీ గారు చెప్పింది ఏంది అసలు ఏందని చెప్పేసి వీళ్ళకి ఎవరికి అర్థం కాలేదేమో, లేకుంటే అర్థమైనా కానీ కాంట్రవర్సీలు చేయాలి, శివాజీని తొక్కాలి, శివాజీ గారిని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి చేశారేమో మరి. పాపం ఆయనతో సారీ కూడా చెప్పించుకోరు బ్రో. నిజంగా ఈ అమ్మ జీవితం నిజంగా చెప్తున్నాను, సారీ కూడా చెప్పించారు బ్రో ఆయనతోటి.
అవును.
చెయ్యని తప్పుకి సారీ చెప్పాడు. ఆ మాత్రం జ్ఞానం ఉండాలి మన వాళ్ళకైనా.
సో, శివాజీ వచ్చేసి ఒక మాట అన్నాడు. స్త్రీలని మనము <clears throat> శక్తిలాగా, అమ్మవారిలాగా చూస్తామని చెప్పేసి. సో, ఆయన మాట్లాడిన దాంట్లో అయితే ఎక్కడ నెగెటివ్ అయితే లేదు. సో, వీళ్ళందరూ ఎందుకు ఇంత నెగెటివ్‌గా పోర్ట్రే చేస్తుండొచ్చు అంటారు? ఆయన మీద ఏమన్నా గ్రడ్జ్ ఉందా? లేకపోతే ఇప్పుడిప్పుడు ఇంకా మూవీ ఛాన్సెస్ ఎక్కువ వస్తున్నాయి మళ్ళీ ఆయనకి బ్యాక్ టు బ్యాక్. సో, అట్లా ఏమైనా గ్రడ్జ్ పెట్టుకున్నారంటారా?
వీళ్ళు బతికేదే నెగిటివిటీలో బ్రో. నాకు అర్థమైతే లేదు ఏంటంటే, సో అడుక్కుని తినేటోడు కూడా మంచి గురించి మాట్లాడితే మంచిగా వింటాడు, కానీ వీళ్ళెందుకు ఇలా మాట్లాడతారో నాకు అర్థమైతలేదు బ్రో. ఆమె చెప్తుంది కదా, సో అలా సామాన్లు అని చెప్పడం కరెక్ట్ కాదు, సో ఇలా ఆడవాళ్ళ గురించి దూషించడం కరెక్ట్ కాదు, అది ఇది అని చెప్పేసి చెప్తున్నారు. సో ఆయన ఏం దూషించలేదు, ఆయన ఏం చెప్పలేదు. ఆ సామాన్లు అనే వర్డ్ తప్పు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. నేను కూడా చెప్తాను బ్రో, రామ్ చరణ్ గారి మూవీలో ఒక సాంగ్ వచ్చింది మన రీసెంట్గా పెద్దిలో.
అవును.
సో దాంట్లో సరుకు సామాన్లు అని చెప్పేసి అక్కడ కూడా వచ్చింది, మరి అక్కడ ఎవరు పట్టుకోలేదే.
ఖచ్చితంగా. అది మనకొద్దు కదా!
సో అదేంటంటే మన వాళ్ళకి ఏంటంటే ఎవరైనా ఎదుగుతున్నారు అంటే కింద పట్టి గుంజడం లాగడం అలవాటు అయిపోయింది జనాలకి. సో మెయిన్ థింగ్ ఏంటంటే ఎన్ని మంచిగా చెప్పినా కానీ మంచి కోసం చెప్తే ఎవడు వినడు, చెడు కోసం చెప్తే వింటారు కదా. సో ఆయన మంచి చెప్పినప్పుడు చాలామందికి అర్థం కాలేదు అది. కానీ అనసూయ, చిన్మయి వీళ్ళైతే ఎప్పుడైతే దీన్ని నెగిటివ్ చేద్దామని ట్రై చేశారో, సో ఎప్పుడైతే నెగిటివ్ చేయాలని చేశారో అప్పుడు మాత్రం జనాలు రీచ్ వచ్చేసింది. ఆయన మంచి చెప్పిన రోజు నువ్వు మైక్ పట్టలేదు, కానీ చెడు చెప్పిన రోజు కూడా నా దగ్గర మైక్ పట్టుకొని వచ్చావు. ఇది మన జనాలు ఏంటంటే చెడుకు చాలా అట్రాక్ట్ అవుతాము, మంచిని చాలా దూరం పెడతాము. మనలో ఉన్న దరిద్రం అదే.